Hi friends, welcome to our channel. Friends, గత 2 నెలల నుంచి వర్షాలే లేవు. సో నిజంగా అంటే వర్షాలే లేవు అసలు. నీళ్ళు అయితే ఉన్న బోర్లలో కూడా నీళ్ళు చాలా తగ్గినాయి. సో పంట పండుతుందా లేదా అని, పండించగలమా లేదా, అసలు పండుతుందా లేదా అని అనుకున్నాము. సో అలాంటి టైంలో మాకు తుంగభద్ర డ్యామ్ నుంచి మాకు కాలువ ద్వారా నీళ్ళు వస్తాయన్నమాట. సో తుంగభద్ర డ్యాంలో నీళ్ళు అయితే ఎక్కువ అయినాయి, అంటే నిండిందనమాట. అధికారులు గేట్లు ఎత్తి నీటిని అయితే కిందికి దిగువనకి విడుదల చేశారు. సో మాకైతే చాలా సంతోషము. సో ఇంకా లాస్ట్ ఊపిరిపోతుంది అనే టైంలో కాలువ అయితే వచ్చింది. సో వీడియోలో అయితే మీకు చూపిస్తా. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, పత్తి వేసినామట. పత్తి అయితే ఇలా ఉంది ప్రజెంట్. 2 నెలలు అవుతుంది పత్తి. మీకు కాలువ కూడా చూపిస్తా. ప్రజెంట్ అయితే ఇట్లా ఉంది, అంటే బాగానే ఉంది. సో ఇంకా వర్షం వస్తుందో రాదో అనేది ఇంకా దేవునికి ఎరుకు. నిన్న పడిందంట, చుట్టుపక్కన ఏదో ఒక పల్లెలో పడిందనమాట. ఆ సి బెలగల్ మండలంలో అయితే పడింది. ఇంతవరకు మరి మాకైతే రాలేదు. సో చూద్దాం, వెయిట్ చేద్దాం. ఇంకా ఈ నెల వస్తుందో రేపు నెల వస్తుందో వెయిట్ చేయాల్సిందే. ఇంకా అంతకుమించి ఏం చేయలేము. సో ప్రార్థన చేయాల్సిందే. సో ప్రజెంట్ అయితే ఇంకా మాకు కాలువ వచ్చింది కాబట్టి ఎలాగైనా ఎంతో అరకొర పంట పండుతుంది అనమాట. బాగానే పండుతుంది. వర్షం వస్తే ఇంకా బాగుంటుంది అనమాట. సో కాలువ అందరూ కాలువ నీళ్ళు అయితే కట్టలేరు. సో వర్షం వస్తే చాలామంది రైతులు చాలామంది బతుకుతారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు కాలువ ఎలా పారుతుంది, కాలువ నీళ్ళు ఎన్ని వస్తున్నాయి అనేది చూపిస్తాను మీకు వీడియోలో. ఇంకా పొలం ఇంకా ఎండిపోతుంది దాదాపు, ఇంకా ఎండిపోయి సట్టు రాలిపోయే టయానికి కాలువ అయితే మాకు వచ్చిందనమాట. వాటర్ అయితే వచ్చింది. సో ఒక తడి అయితే కట్టిన. సో ఈరోజు రెండో తడి పెట్టిన అనమాట. చూడండి.
ఏ ఉగుడునా ఏడిది అదే కళ్ళ పట్టుకుని కారుతో పగిలిపోతే
తీసేయ్.
కళ్ళ కళ్ళ అదే పాని.
అదే.
పాతలేనో పాతలే.
తీసేయ్. హై మందు డబ్బు హై ఖాయద మచ్చి ఖాయద ఖాయద ఖాయద.
నెల ఒకనాడంటే ఇంకా అయిపోయా.